Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
చామదుంపలు తీసుకుని ఒక పది నిమిషాలు నీటిలో బాగా నానబెట్టుకోవాలండి. చేత్తో బాగా రుద్దుకుని బాగా కడుక్కోవాలి. ఎందుకంటే ఈ చామదుంపకు చాలా మట్టి ఉంటుంది. మట్టి అంతా పోయే వరకు చేత్తో బాగా రుద్దుకుని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. ఈ కడిగిన చామదుంపల్ని ఒక కుక్కర్లో వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే కనుక బాగా మెత్తగా ఉడికిపోతాయి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత చామదుంపలు తీసుకుని పైన ఉన్న తొక్కు అంతా తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసిన ముక్కలు ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి అంతా చామదుంపల ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండి వేయడం వలన ముక్కలు వేగిన తర్వాత క్రిస్పీ క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. బియ్యం పిండి అంతా మొత్తం ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినేవారు అయితే మరో కొంచెం స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఒక పావు స్పూను మసాలా పొడి వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పసుపు, ఉప్పు, కారం, మసాలా పొడి, బియ్యం పిండి ముక్కలకు బాగా పట్టేలా కలుపుకున్నాం కదా. తర్వాత ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేయడం వలన ఈ ముక్కలకు పసుపు, ఉప్పు, కారం బాగా పడుతుంది. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె కొంచెం బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చామదుంపలన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుని ఇలా క్రిస్పీగా ఏగే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. చామదుంపలన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసి వేయించుకోవడం వలన క్రిస్పీగా చక్కగా వేగుతాయండి. తర్వాత కడాయిలో ఉన్న నూనె అంతా తీసివేయాలి. దాంట్లో పోపు సామాన్లు వేసి వేయించుకోవాలి. ఒక స్పూన్ నూనె ఉంచుకుని మిగిలిన నూనె అంతా తీసివేసాం కదా. తర్వాత దాంట్లో ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ పోపులన్నీ మాడిపోకుండా చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మనం వేసిన పోపులన్నీ చక్కగా వేగిన తర్వాత మనం ముందుగానే వేయించుకున్న చామదుంపలు కూడా ఈ పోపులో వేసి వేయించుకోవాలండి. పోపులు వేసి వేయించుకోవడం వల్ల ఈ చామదుంప ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. చాలామంది అయితే కనుక పోపులు వేయరండి. పోపులు ఇష్టమైన వారు వేసుకోవచ్చు, ఇష్టం లేని వారు అయితే స్కిప్ చేయవచ్చు. ఈ చామదుంపల ఫ్రై పప్పులోకి, సాంబార్లోకి అయితే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అయితే ఉత్తి నోటితో తినేస్తారండి, అంత రుచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి చామదుంపల ఫ్రై. ఒక రెండు నిమిషాలు చామదుంప ముక్కలు వేసిన తర్వాత వేయించుకున్నాక దాంట్లో మనం కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. సాల్ట్ సరిపోతే కనుక మరి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అయితే నాకు సాల్ట్ సరిపోలేదు, మరి కొంచెం సాల్ట్ వేసుకుని ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను.
ఈ ఫ్రై తింటున్నప్పుడు మనకి కారం కారంగా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను మరి కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కారం సరిపోతే కనుక మీరు కూడా కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ ముక్కలకు ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ ఫ్రై మొత్తము సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. పప్పులోకి సాంబార్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఈ చామదుంపల ఫ్రైని మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోస్ని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఛానల్లోని వంటలు మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ కామెంట్స్ మాకు పంపండి. మీ లైక్ మాకు ఎంతో విలువైందండి. తప్పనిసరిగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.